ఎవరండి ఆడవాళ్ళను మీరేం జాబ్ చేయడం లేదా, ఇంట్లోనే ఉంటారా, ఖాళీగా ఉంటారా అనే వాళ్ళకు ఈ వీడియో ఒకసారి చూడండి. టెన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది టైము. ఒకసారి మా ఇల్లు చూపిస్తా చూడండి. పిల్లలను ఎలా మెయింటైన్ చేయాలి, ఇల్లు ఎలా మెయింటైన్ చేయాలో తెలుస్తుంది. అలా అనే వాళ్ళకు ఎంత కష్టమో అర్థమవుతుంది. చూడండి సోఫా పైన ఎలా ఉందో, ల్యాప్టాప్ చూడండి ఎలా పడేసి వెళ్ళిపోయారో. ఒకసారి ఈ బెడ్రూమ్ పరిస్థితి చూడండి. ఇక్కడ కూలర్ ఉన్నది, ఇది చూడండి. ఒక్కసారి ఈ కిచెన్ చూసారా, కళ్ళు తిరిగి కింది పడిపోవాలనిపిస్తుంది, అట్లున్నది పరిస్థితి. చూడండి ఎంత దారుణంగా ఉన్నది. మీరేం పని చేయడం లేదా, ఖాళీగానే ఉంటారా అంటుంటారు కదా. ఒక్కసారి చూడండి ఈ చిందర వందర ఎంత పిచ్చిలేస్తుంది. వీటిని చూసిన ప్రతిసారి ఏడుపు వస్తుంది. ఇంకొకసారి ఎవరైనా హౌస్ వైఫ్ను ఏం పని చేయడం లేదా, ఖాళీగానే ఉంటారా, ఇంట్లో కూర్చొని తింటారా అనే వాళ్ళకు ఇవి ఒకసారి చూపియండి. ఒకరోజు ఇంట్లో ఉండి వర్క్ అంతా చేయమనండి, పిల్లలను మెయింటైన్ చేసుకుంటూ. ఇంకొకసారి నోరెత్తరు.